విననులు ఉన్నటువంటి వానికి హఠాత్తుగా మరణమే వచ్చునన్నాడు. దేవుడు వార్నింగ్ ఇస్తాడు, దేవుడు చెబుతాడు, నాయనా నువ్వు వెళ్తున్న మార్గము సరైనది కాదు, నువ్వు తీసుకున్న నిర్ణయం సరైనది కాదు, నా మాటినని దైవ సేవకుల ద్వారా, వాక్యము ద్వారా దేవుడు నిన్ను హెచ్చరిస్తాడు. నువ్వు వినకపోతే జరిగేది అదే. బైబిల్ అది పరిశుద్ధ గ్రంథం, మనుషులు రాసింది కాదు, అది పరిశుద్ధాత్ముడు రాయించిన గ్రంథం. నేను ఎందుకు ఈ విషయాలు చెబుతున్నానంటే, నీ మీద నువ్వు ఏ బంధకాలలో ఉన్నావో, ఏ చెరలో ఉన్నావో ఆ చెర నుండి విడిపించడానికి దేవుడు జాలిపడుతున్నాడు. స్తోత్రం చెప్పాలి. అది అప్పుల చెర కావచ్చు, శత్రువుల చెర కావచ్చు, కోర్టు సమస్యలనే చెర కావచ్చు, అర్థమవుతుందా? శత్రు పోరాటాలు కావచ్చు. నేను బలహీనుడినయ్యా, ఉమ్మంటే తగాతకొస్తున్నారు, ఉమ్మంటే కొడతానికి వస్తున్నారు, నేను ఒంటరి వాడిని, ఒంటరి దానిని, నేనేం చేయగలను, వారి మీద ఎలా పోట్లాడగలను అనుకుంటున్నావేమో. దేవుడు నీ చెర చూస్తున్నాడు, నీ బాధను చూస్తున్నాడు. దేవుడు నీ మీద జాలిపడి విడుదలనిస్తాడట. స్తోత్రం చెప్పాలి.